ss Rajamouli దర్శకత్వం వహిస్తున్న వారణాసి చిత్రం గురించి ప్రస్తుతం చాలా చర్చ జరుగుతోంది. ఈ సినిమాలో మహేష్ బాబు, PriyankaChopra, PrithvirajSukumaran నటిస్తున్న ఈ సినిమాను రాజమౌళి డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలోని నటీనటుల లుక్ కూడా విడుదలైంది. అయితే సినిమా విడుదల కావడానికి ఇంకా చాలా సమయం ఉంది. రాజమౌళి ప్రకటన ప్రకారం ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదల కానుంది. అయితే దీని విడుదల తేదీని ఇంకా ఖరారు చేయలేదు. కానీ సినిమా పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే దీని ఓటీటీ హక్కుల కోసం చర్చలు మొదలయ్యాయి. సినిమా ఓటీటీ హక్కుల కోసం, వారణాసి సినిమా డిజిటల్ హక్కుల కోసం ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు భారీ ధర చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాయని తెలుస్తోంది. ఇది భారతీయ సినిమా చరిత్రలోనే సరికొత్త రికార్డును క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హిందుస్థాన్ టైమ్స్ నివేదిక ప్రకారం అంతర్జాతీయ స్ట్రీమింగ్ మార్కెట్లో వారణాసి భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రంగా నిలిచింది. త్రిబుల్ ఆర్ చిత్రం సాధించిన ఘన విజయం, ఆస్కార్ అవార్డులు గెలుచుకోవడంతో రాజమౌళి సినిమాకు డిమాండ్ పెరిగింది. రాజమౌళి గత చిత్రం బాహుబలి టూ కూడా విదేశాల్లో భారీ వసూళ్లను సాధించింది. నివేదిక ప్రకారం బాహుబలి టూ విదేశాల్లో అరవై రెండు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసింది. ఇప్పుడు రాజమౌళి తదుపరి సినిమా డిజిటల్ హక్కుల కోసం వేలం ప్రారంభమైంది. నివేదికల ప్రకారం స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు వారణాసి డిజిటల్ హక్కుల కోసం భారీ మొత్తంలో చెల్లించడానికి సిద్ధమయ్యాయి. ఈ మొత్తం హాలీవుడ్ సినిమాతో ఈక్వల్గా ఉంటుంది. తుది మొత్తం వెయ్యి కోట్ల రూపాయలకు చేరుకోవచ్చు. ఒకవేళ ఈ ఒప్పందం గనక కుదిరితే ఇది డిజిటల్ హక్కుల ద్వారా వచ్చే ప్రీ రిలీజ్ ఆదాయంలో భారతీయ సినిమాకు కొత్త బెంచ్ మార్క్ అవుతుంది. వారణాసి రెండు వేల ఇరవై ఏడు సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రానుండగా ఇప్పటి నుంచి అంతర్జాతీయ స్థాయిలో ప్రమోషన్లు ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. కేవలం టైటిల్ గ్లిమ్స్ తోనే భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించి అవతార్ కా బాప్ అనిపించేలాగా వీడియో రిలీజ్ చేసి వరల్డ్ వైడ్ గా అందరి దృష్టిని ఆకర్షించారు రాజమౌళి. తాజాగా ఒక ఇంట్రెస్టింగ్ బజ్ అటు సోషల్ మీడియా ఇటు హాలీవుడ్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రపంచ స్థాయి ప్రేక్షకులు వారణాసిని మరింత దగ్గర చేసేలాగా ఈ నెల పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న James Cameron Avatar Fire and Ash లో వారణాసి సర్ప్రైజ్ ఉండబోతున్నట్టు తెలుస్తోంది. టైటిల్ గ్లిమ్స్ వీడియోను అందులో ప్లే చేసేందుకు జక్కన్న ప్లాన్ చేస్తున్నట్టు హాలీవుడ్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి దీనిపైన అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. అవతార్ త్రీ వరల్డ్ వైడ్ గా ఈ నెల పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకి రానుంది. జేమ్స్ కామెరూన్ మూవీ అంటే ఉండే క్రేజ్ గురించి సపరేట్ గా చెప్పాల్సిన పని లేదు. Titanic, Avatar one, Avatar two రికార్డుల కలెక్షన్లు రాబట్టాయి. నిజానికి వారణాసి టైటిల్ గ్లిమ్స్ నే క్యామరూన్ చేతుల మీదుగా లాంచ్ చేయాలని రాజమౌళి ప్లాన్ చేశారట. అయితే అది సాధ్యం కాలేదు. తనకు క్యామరూన్ అంటే ఎంత అభిమానమో గతంలో రాజమౌళి పలు సందర్భాల్లో చెప్పారు.
ఆయన్ను కలిసిన బెస్ట్ మూమెంట్స్ ను అప్పుడు షేర్ చేసుకున్నారు కూడా. ప్రస్తుతం కామెరూన్ దర్శకత్వం వహించిన అవతార్ త్రీ మూవీతో పాటే వారణాసి టైటిల్ గ్లిమ్స్ ప్లే చేసేలాగా సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే వారణాసి గ్లిమ్స్ ను అవతార్ కా బాప్ అంటూ పలువురు సెలబ్రిటీలతో పాటు నెటిజన్లు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక అది ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ స్థాయికి మించి తీసుకెళ్లేలాగా జక్కన్న ప్లానింగ్ అదిరిపోయిందని మూవీ లవర్స్ అయితే అంటున్నారు. ఈ మూవీలో మహేష్ బాబు రుద్ర పాత్రలో కనిపించనుండగా మందాకిని పాత్రలో బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా, విలన్ కుంభాగా పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రీ లుక్స్, ఫస్ట్ లుక్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. వారణాసి నగరం పుట్టుక నుంచి త్రేతాయుగం, హిమాలయాల్లో చిన్నమస్తాదేవి ఆలయంతో పాటు కీలక ఘట్టాలను చూపించారు. ఇక ఇందులో మహేష్ బాబు రాముడిగా కనిపించనున్నారు. విజువల్స్ హాలీవుడ్ రేంజ్ లో ఆకట్టుకోగా మూవీ కోసం యావత్ ప్రపంచం ఎంతో ఇంట్రెస్టింగ్ గా, ఈగర్ గా వెయిట్ చేస్తోంది. అయితే జక్కన్న ప్రతి సినిమా ప్లానింగ్ ఒక రేంజ్ లో ఉంటుంది. సినిమా తీయడం కాదు, దాన్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలో కూడా రాజమౌళికి బాగా తెలుసు. రాజమౌళి అండ్ టీం ఈ సినిమాను అనుకున్న విధంగా పూర్తి చేయాలని చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ రిలీజ్ టార్గెట్ తో వారణాసి వస్తుంది. ఈ సినిమాకు కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. వారణాసి సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన సంచారి ఈ సాంగ్ ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ తెచ్చుకోగా కుంభా పరంగా రిలీజ్ చేసిన సాంగ్ కూడా అద్దిరిపోయింది. త్రిబుల్ ఆర్తో ఇంటర్నేషనల్ ఆడియన్స్ ని మెప్పించిన రాజమౌళి ఈసారి వారణాసితో హాలీవుడ్ ని షేక్ చేయాలని చూస్తున్నారు. త్రిబుల్ ఆర్తో ఒక సాంగ్కే అకాడమీ అవార్డు రాగా ఈసారి వారణాసి కోసం చాలా పెద్ద స్కెచ్ తోనే వెళ్తున్నారని తెలుస్తోంది.